Hello friends, welcome back to our channel Vandana vlogs. After long time video అండి. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Love you all. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోతే ఇక్కడ నేను ఏం చూపిస్తున్నా అంటే, నేను ఒక Engagement ఫంక్షన్కి అయితే వెళ్ళానండి. అది కోమట్లో వైశ్య బ్రాహ్మణ్స్ నాకు తెలీదు. Engagement ఫంక్షన్కి అయితే నాకు ఇన్విటేషన్ వస్తే నేను వెళ్ళాను. అక్కడ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్గా వాళ్ళైతే కొత్త కొత్త క్రియేటివిటీతో కొత్త కొత్తగా ఇట్లా రెడీ చేశారండి. చాలా అంటే చాలా బాగుంది. కొత్త థీమ్ అండి. నాకైతే చాలా డిఫరెంట్గా అనిపించింది, చాలా కొత్తగా అనిపించింది. అందుకే వీడియో షూట్ చేసి మీకు చూపిద్దామని చెప్పేసి వీడియో అయితే షూట్ చేశానండి. చూడండి ఎంత కొత్తగా ఉన్నాయో, ఎన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయో అక్కడ. ఇవన్నీ గిఫ్ట్స్ అండి. అంటే అక్కడ ఫంక్షన్కి వచ్చిన వాళ్ళు ఒక్కొక్కరు తీసుకొని స్టేజ్ పైనకి వెళ్ళేసి వాళ్ళ దగ్గర వాళ్ళకి ఇస్తూ గిఫ్ట్ ఇస్తూ ఫోటో దిగాలి. అక్కడ ఫ్రూట్స్ ఉంటాయి, చాక్లెట్స్ ఉంటాయి, స్వీట్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి, ఎవ్రీథింగ్ ఉంటుంది. చాలా అంటే చాలా కొత్తగా ఉన్నాయి. చాలా డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్తోనైతే వాళ్ళైతే చేసుకొచ్చారండి. అంత పేషెన్సీతోనైతే చాలా బాగా చేశారు. చాలా అంటే చాలా గ్రాండ్ లుక్ ఉంది. ఇక్కడైతే ప్రతి ఒక్కటి ఉంది చూడండి. బ్రైడ్, గ్రూమ్, పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు, ఇంకా వాళ్ళ ఫ్యామిలీ, ఇలా ఇట్లా అన్ని డాల్స్తో ఇట్లా చాలా మంచిగా ప్రిపేర్ చేశారు. ఇక్కడైతే చాక్లెట్ ఉంది, మొత్తం డైరీ మిల్క్తోనైతే డాల్ ప్రిపేర్ చేశారండి. చాలా అంటే చాలా బాగుంది. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది ఇదైతే. అన్ని మేకప్ ఐటమ్స్, నెక్స్ట్ బ్లౌజులు, కుడుకలు, ఇంకా మనకి అదే డ్రాగన్ ఫ్రూట్స్ కానీ, ఫ్రూట్స్తో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ స్వీట్స్. ఇక్కడ చూడండి, మీకు అన్ని చూపిస్తున్నా. చాలా అంటే చాలా డిఫరెంట్గా హ్యాండ్ బ్యాగు, లడ్డూలు, అన్ని ఫ్రూట్స్, అన్ని స్వీట్స్, అన్ని ఇట్లా ఆల్ మిక్స్తోనైతే వాళ్ళైతే ఇట్లా అన్నీ కొత్త కొత్తగా చేసుకొని వచ్చారు. నాకైతే చాలా కొత్తగా అనిపించింది వీడియో చూడంగానే పోస్ట్ చేయాలనిపించింది. కాకపోతే టైం లేకుండే అందుకే ఇంత లేట్గా పోస్ట్ చేస్తున్నా. హోప్ అందరికీ వీడియో నచ్చుతుందనే అనుకుంటున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా ప్లీజ్.